సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి శైవ క్షేత్రాలలో పురాతనమైనటువంటి దివ్యమైన భవ్యమైన దేవాలయం ఇది. ఈ దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడిగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు ప్రహ్లాద్. ఈ దేవాలయం చాలా పురాతనమైనటువంటిది. ఈ దేవాలయం ఆరవ శతాబ్దానికి సంబంధించినదని పెద్దలు చెప్తూ వస్తూ ఉన్నారు. భృగు మహర్షి తపస్సు చేసి తన శక్తినంత ధారపోసి ఇక్కడ ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని ప్రతిష్ఠించినారని తెలియజేయబడుతుంది. ఇక్కడ నుండి శ్రీశైలానికి సమతుగా కలిగినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ నుండి శ్రీశైలానికి వెళ్ళేటటువంటి రోజులు అవి. ఆ రోజుల్లో ఆ రోజుల్లో కాలినడకతో వెళ్ళేటటువంటి పరిస్థితులు, అట్లాంటి రోజులలో అక్కడికి వెళ్ళడంలో కష్టంగా ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ భగవంతుణ్ణి ప్రతిష్ఠించినారని ఒక మాట చెప్పబడుతుంది. అట్లాగే శ్రీశైలానికి సమతుగా కలిగిన దేవాలయం అనేది అయితే అనుకుంటున్నామో దానికి అనుగుణంగా ఇక్కడ గుహ ద్వారా శ్రీశైలానికి దారి ఉన్నదనడానికి ఒక గుహ కూడా ఉన్నది. ఇక్కడ ఇంద్రుడే తన పరివారంతో ఇచ్చేసి ఇక్కడ ఇంద్రసభ జరిపేటటువంటి వాళ్ళు అని పెద్దలు ఆనాటి నుండి చెప్పుకుంటూ వస్తూ ఉన్నటువంటి సందర్భం అది. అట్లా ఉండి ఉన్నటువంటి పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి.